ఆయన రెండవసారి రాబోతున్నప్పుడు ప్రభు వస్తున్నాడు, మారు మనసు పొందండి, రక్షణ బాప్తిస్మం తీసుకోండి, మీరు ప్రభు బల్లారాధనలో పాల్గొనండి, పరలోక రాజ్యానికి సిద్ధపడండి అని మేము కడుపులు కట్టుకొని కన్నీటితో ప్రార్థనలు చేసి చెప్పినా, మైకులు పట్టుకొని గొంతు పోయేలాగా అరిసి చెప్పినా, మీరు దగ్గరకు వచ్చినప్పుడు చేతులు జోడించి నాయన మారండి, అమ్మ మారండి అని బ్రతిమాలినా, నేటికి రక్షణ బాప్తిస్మం పొందకుండా పిల్లకి పెళ్ళి అయిన తర్వాత తీసుకుంటా, ఇల్లు కట్టిన తర్వాత తీసుకుంటా, మా పిల్లలకి పిల్లలు పుట్టిన తర్వాత తీసుకుంటా, నాకు వచ్చిన ఈ జబ్బు తగ్గితే తీసుకుంటా, నాకున్న అప్పు తీరితే తీసుకుంటా, మా ఇంటిలో శుభకార్యం జరిగితే తీసుకుంటా. ఇదేంటి అసలు? దానికి దీనికి సంబంధం ఏంటి? ఇది నీ ప్రాణానికి సంబంధించింది. చెప్పగలవా నా పిల్లల పెళ్ళయ్యేదాకా నేను బ్రతికే ఉంటానని? చెప్పగలవా నేను ఎక్కడికి వెళ్ళినా చావు నాకు రాదని? చెప్పగలవా యేసు ప్రభు ఇప్పట్లో రాడని? నీ ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు, యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇదే రక్షణ దినము, నేడే అనుకూల సమయము. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము? ఎవరు మనల్ని కాపాడుతారు? ఎట్లా తప్పించుకోగలము అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజే నోవహు దినాలలో నవ్వుతూ సమయాన్ని గడిపి సడన్గా ప్రాణాలు పోగొట్టుకున్న వారి వలె ఇక్కడున్న మీలో ఏ ఒక్కరు ఉండొద్దు. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము, నేడే రక్షణ దినము. ఎవరైతే ఇంకా మార్పు చెందలేదో మీరు మార్పు చెందడానికి సిద్ధపడండి. మారాలి. ఒకడు త్రాగుబోతాడై ఉండొచ్చు, మరొకడు తిరుగుబోతాడై ఉండొచ్చు, ఇంకొకడు పొగరబోతాడై ఉండొచ్చు, మరొకడు అనేకమైన అపవిత్రతలలో పడి అల్లాడిపోతున్నవాడు కావచ్చు. నువ్వెవరివైనా కావచ్చు. నేడే అనుకూల సమయం, నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. నీవు రక్షించబడితే నీకోసం ఈ లోకములో నీవు కేవలం కొద్దిసేపు సంతోషిస్తావేమో, కానీ దేవదూతల నడుమ దేవుడు పరలోకమందు నీ నిమిత్తం గొప్ప విందు చేస్తాడు. చప్పట్ల కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో సెప్టెంబర్ 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, Railway new colony, Visakhapatnam. కాకినాడలో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లయన్స్ కమ్యూనిటీ హాల్, బస్టాండు దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ 27వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా. వినుకొండలో సెప్టెంబర్ 30వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్.
ప్రియులారా, ఈ సహోదరి పేరు రంగమ్మ గారు. వీరు ఏలూరు ప్రక్కన ఉన్నటువంటి జాలిపూడి అనేటువంటి ఊరు నుంచి రావడం జరిగింది. వీళ్ళ కోడలికి కడుపులో కవల శిశువులు ఉన్నారు. అయితే 6వ నెల వచ్చేటప్పటికి ప్రాబ్లం ఉండబట్టి అబార్షన్ అయిపోయింది, చనిపోయారు ఆ పిల్లలు. ఆ తర్వాత మరల వాళ్ళ బిడ్డల కోసం ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఈ సహోదరి ఈ యొక్క స్థలమునకు ఏలూరు నుండి తాడేపల్లిగూడెంలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనులు ప్రార్థించి ఇచ్చిన ఆ యొక్క అంజూరపు ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన కోడలికి ఇవ్వడం జరిగింది. ఆ సహోదరి ఆ యొక్క ఫలములను విశ్వాసంతో భుజించిన మీదట ఇప్పుడు ఆమె ప్రెగ్నెన్సీ పొందుకోవడానికి దేవుడు కృప చూపించి ఉంచాడు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం.